ప్రత్యేకించి మాట్లాడు, నా సేవకుడైన ఇశ్రాయేలు. ఎంత గొప్పగా చెబుతున్నాడండి. ఇప్పుడు ఈరోజు ఇశ్రాయేలు అనే పేరు కదా మన పేరు పెట్టుకుందాం. నా సేవకుడైన పౌలా, నా సేవకుడైన ఇప్పుడు జాన్ బాబు, నా సేవకుడైన రమేష్ అని ఎంతగా దేవుడు మాట్లాడు, నా సేవకుడైన. ఇక తర్వాత అక్కడ మాటకు వస్తే నేను ఏర్పరచుకున్న నా యాకోబు. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నా మనమే వచ్చామండి.
దేవుడే
దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకుని ఆయన పిలుచుకున్నాడు అండి మనల్ని. కనుక అన్నాడు ఎంత ప్రేమగా. ఆ తర్వాత నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా.
అబ్రాహాము సంతానం.
మనల్ని ఎంతకంటే నా స్నేహితుడు అంటున్నాడు. ఎవరైనా సరే ఉన్నత వ్యక్తులు, ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, వాడు నా స్నేహితుడు అంటే మనకు ఎంత ఉంటుందండి? అసలు మనం ఎగిరి గంతేయం. కానీ ఇక్కడ దేవుడే నా స్నేహితుడా అని అంటున్నాడండి. నా స్నేహితుడా, నేను ఏర్పరుచుకున్నవాడా, నా స్నేహితుడా అని ఎంతగా సంబోధిస్తున్నాడండి. కింద వచ్చిన ఇంకొకసారి వెళ్దాం. భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాన్ని కొనల నుండి పిలుచుకుని వాడా. దేవుడు పట్టుకున్నాడంట మనల్ని. దేవుడే పట్టుకున్నాడా? మనం వచ్చామా?
దేవుడు
దేవుడే పట్టుకున్నాడు. కానీ దేవుడు పట్టుకొని మనల్ని నడిపిస్తుంటే అపవాది అనేక రకములుగా వాడు గాలం వేస్తున్నాడండి. ఇప్పుడు చెరువులో చేపలు ఉంటాయి. చేపలు పట్టాలంటే ఏం చేయాలి? గాలానికి ఏదో ఉండాలి కదా, ఎర్ర ఉండాలి.
ఎర్ర
వాడు ఎర్రేస్తున్నాడు ఈ రోజున. అంటే ఎవడుకు తగ్గట్టుగా వాడు ఎర్రేస్తున్నాడు. ఆ ఎర్రేసినప్పుడు మనుషులు పడిపోతున్నారండి. హబక్కూకు గ్రంథంలో ఆ మాట చూశాను నేను. హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో చూసా మాట. హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేను వచనం.
మానవులందరిని గురించి లాగి ఉన్నాడు.
ఆ లాగి ఉన్నాడు.
ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు.
ఉరులు వగ్గి ఆ
వాడు తన వలతో
వారు వారి వలలో
వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు.
ఆ ఆ ఎవడోడు అపవాది మనందరిని ఉరిలు ఒగ్గి వాడు వలేస్తున్నాడు మన పైనకి. అంటే ఏ రకంగా అంటే ఎర్రేస్తున్నాడు. ఒక్కొక్కడికి ధనం వేస్తున్నాడు అండి. సేవకులుగా మనందరూ చెప్పిన మాట ఇదే. రోజు దేవుడు వేస్తున్నాడు ధనం. ఈ విశ్వాసుల మీద వీళ్ళు ఏంటంటే మీరు అంత అయింది ఎంత అయిందంటే వీడు దుష్టంత డబ్బు మీదకి వెళ్తుంది కాబట్టి ఈ సేవ మీద లేదు, ఆత్మల మీద భారం లేదండి. డబ్బు మీద వేసాడు, ఆ వల వేసాడు. వల వేసినప్పుడు ఆ వల్ల పడిపోతున్నావా, వాడు గాలం వేసి ఎర్ర వేసాడు. డబ్బు ధనం అనే ఎర్ర.
వేసేసాడు మనిషికి. ఇంకా పాపము స్త్రీ మీద వేసాడు, కొంతమందికి తిండి మీద వేస్తున్నాడు, కొంతమందికి చూడండి ఆ సెల్లు నొక్కుంటానే కూర్చుంటాడు. సేవకుడు ఇక్కడ ప్రార్థన జరుగుతున్నా సెల్లు ఏముందండి, సెల్లు మీద పెట్టిస్తాడు. అంటే ఏదో విధంగా ఎర్రేస్తున్నాడు మనిషిని. సేవలో ముందుకు వెళ్లకుండా ఎర్రేసేసి లాగేస్తే ముందు సేవకుడు పడిపోతే ఆ తర్వాత ఆడు చేయాల్సింది చేయొచ్చు. ముందు సేవకుడు పోతే సంఘం ఉండదండి, సంఘం నడిపించలేడు. ఆ సంఘం ఎలా కట్టుకోవాలో తెలియదు, ఎర్రేసేస్తున్నాడు. ఆ ఎర్రేసినప్పుడు నువ్వు ఆ గాలానికి పడిపోతున్నావా? ఈ రోజున ఆయన అంటున్నాడు, నేను ఏర్పరచు, నిన్ను పట్టుకున్నాను కదా నేను. ఆ స్నేహితుడిని పిలుస్తున్నాడు, ఈరోజు నువ్వు ఆ ఎర్రకు పడిపోతున్నావా? ఈ రోజున పడిపోయాడండి. ఇప్పుడు నయమాను వెండిని వస్త్రము తీసుకొస్తే ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఎలీషా ఏమన్నాడండి? నాకు అవసరం లేదు, నేను ఆయన నీడన ఉన్నానయ్యా, నాకు అవసరం లేదు అంటే, అక్కడున్న పక్కనవాడు సేవకుడు ఎవరండి? గెహాజీ. గెహాజీ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వాటి కోసం ఆశించి అవన్నీ పట్టుకొని వచ్చి అనుకున్నాడంట, అప్పా అవి తీసుకోగానే నేను ద్రాక్ష రస చెట్లు ఆ ఈ తోటలు నడుచుకోవాలి అని ఎంతో ఆశపడి, కొంతమంది చూడండి డబ్బు మీద ఆశపడి ఈ సంఘాన్ని కట్టాలి, మందిరాన్ని కట్టాలి, ఇంకేదన్నా పరిసరలో ఒక మీటింగ్ పెట్టాలనకుండా మనం ఏసీ కొనాలా, ఫ్రిడ్జ్ కొనాలా, ఇంట్లో అవసరాలు చాలా అంటే వచ్చిన ధనముని సేవ మీద ఉపయోగించకుండా ఇంకా ఆశ. ఎందుకంటే గెహాజీని అక్కడ వేసేసిందండి. సేవకుడు అడుగుతున్నాడు ఎలీషా ఏమని, గెహాజీ ఎక్కడికి వెళ్ళావంటే, అయ్యా నేను దాసుడు, నేను ఇక్కడే ఉండి అన్నాడు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలియదండి. ఎలీషా తెలీదా? తెలుసు, ఎలీషా తెలుసు, అంటే దేవుడు తెలుసు. ఈ రోజున మనం ఎక్కడికి వెళ్ళామో, ఏ ఉద్దేశంతో వెళ్ళామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏం ఆశించి వెళ్తున్నామో దేవుడికి మాత్రమే తెలుసు. ఇంకా నువ్వు దేవుడి ముందు కుప్పి గింతలేయడానికి అవసరం. నిన్ను నేను ఏర్పరుచుకున్నా. ఈ రోజున వాడు వేస్తున్నాడు, వేసిన గాలానికి ఎరేస్తున్నాడు, ధనము వేసేస్తున్నాడు, పడిపోతున్నారు ఈ రోజున సేవకులందరూ కూడా. సేవ లేదండి. ఈ రోజున చాలా మంది అనుకుంటున్నారు, నేను మందిరాన్ని కడుతున్నా. మందిరాన్ని కాదు, సంఘాన్ని కట్టాలి. ఏం కట్టాలి మనం? అక్కడ పెద్ద మందిరం కడుతున్నాం. పెద్ద మందిరం ముందు ఏం కావాలి? సంఘం కావాలి. సంఘమును కడితే ఒక జీవితాన్ని నువ్వు బాగు చేస్తే అనేక సంఘాన్ని నడిపించుకొని అప్పుడు నువ్వు మందిరానికి ఒక అడుగు వేయాలి. అంతేనే సంఘమే లేకుండా మళ్ళీ మందిరం కట్టాలి, మందిరం కట్టాలి అంటా ఉంటారు. ఈ ఆశ చాలా మందిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆడు గాలనేసాడు. ఎందుకంటే ముందు నడిపించే నాయకుడు పడేస్తే సంఘం ముందుకెళ్ళదు, సంఘం ముందుకెళ్ళదు ఎక్కడ కూడా. అందుకని వాడు వేసే గాలానికి పాపంలో పడిపోవచ్చు. అలాగే ఎంతమంది సంఘంలో మరి స్త్రీలు వస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడే విధానంలో కూడా వాడు క్యాచ్ చేయొచ్చు. సేవకుడిని పడేయడానికి ఎంతో మంది వాడు వేసిన గాలం అంటే మనిషిని ఏదో విధంగా తప్పించి ఎంతమంది సేవకులు.